డిజిటల్ హైవేగా రూపుదిద్దుకుంటున్న హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో అటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి, ఇటు పోల్పల్లి సెట్స్, అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి, ఇటు రీజనల్ రింగ్ రోడ్ కి చేరువలో ఉన్న బాలానగర్ హైటెక్ పార్క్ లో ఇన్వెస్ట్ చేయండి. భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి. Contact number eight five double zero one double five two double five.
Hyderabad నార్సింగిలో డ్రగ్స్ పట్టుకున్నారు పోలీసులు. ఈ కేసులో టాలీవుడ్ హీరో ప్రియురాల్ని అరెస్ట్ చేశారు. ఆమె నుంచి నాలుగు గ్రాముల ఎండీఎంఏ డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. ఎండీఎంఏ డ్రగ్స్ గోవా నుంచి తీసుకొచ్చినట్టు సమాచారం. ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు నార్సింగి పోలీసులు. హైదరాబాద్ నార్సింగిలో డ్రగ్స్ పట్టుకున్నారు పోలీసులు. ఈ కేసులో టాలీవుడ్ హీరో ప్రియురాల్ని అరెస్ట్ చేశారు. ఆమె నుంచి నాలుగు గ్రాముల ఎండీఎంఏ డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. ఎండీఎంఏ డ్రగ్ గోవా నుంచి తీసుకొచ్చినట్టు సమాచారం. ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు నార్సింగి పోలీసులు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
నార్సింగ్ లో డ్రగ్స్ సీజ్ చేశారు. ఆ, పట్టుబడిన యువతి ఒక టాలీవుడ్ హీరోకి సంబంధించిన ప్రేయసిగా పోలీసులు గుర్తించారు. అయితే యువతికి పునీత్ రెడ్డి అని ఎవరైతే ఉన్నారో ఇద్దరిని ప్రస్తుతం అయితే నర్సింగ్ పోలీసులు అరెస్ట్ చేసారు. ఇక నిందితుల నుండి నాలుగు గ్రాముల ఎండిఎంఏ డ్రగ్ సీజ్ చేశారు. యువతి హ్యాండ్ బ్యాగ్ లో కోకాపేటలోని ఒక అపార్ట్మెంట్ లో ఎండిఎంఏ డ్రగ్ పొజిషన్ లో ఉన్నప్పుడు ఎస్ఓటి పోలీసులు, మాదాపూర్ ఎస్ఓటి పోలీసులు రైడ్ చేసి పట్టుకోవడం జరిగింది. అయితే ఆమె ప్రజెంట్ అయితే ఎవరైతే టాలీవుడ్ హీరో సంబంధించిన లవర్ ఎవరైతే ఉందో, ప్రేయసి ఎవరైతే ఉందో ఆమె సంగీతం నేర్పే టీచర్ గా తెలుస్తోంది. అయితే టాలీవుడ్ హీరోకు ఈమెకు ఆ గత కొద్ది రోజులుగా పరిచయమే కావచ్చు. అలాగే ఉనీత్ రెడ్డి మధ్యలో ఎవరైతే ఉన్నారో అతని ద్వారానే గోవా నుండి డ్రగ్స్ సంబంధించిన ప్యాకెట్స్ హైదరాబాద్ తీసుకురావడం, కోకాపేటలోని అపార్ట్మెంట్ లో ఈ డ్రగ్స్ సేకరిస్తుండగా కన్జ్యూమ్ కోసమే తీసుకొచ్చినట్టుగా తెలిసింది పోలీసులకు ఇన్ఫర్మేషన్. వెంటనే రైడ్ చేశారు. అయితే కొద్ది రోజుల క్రితము ఉనీత్ నుండి డ్రగ్స్ తీసుకున్నానని చెప్పి స్వయాన టాలీవుడ్ హీరో ప్రేయసి చెప్పింది పోలీసులకు. పక్కా సమాచారంతో ఎస్ఓటి పోలీసులు రైడ్ చేశారు. ఉనీత్ రెడ్డితో పాటుగా ఆ ప్రేయసిని కూడా అదుపులోకి తీసుకున్నారు. అయితే N D P S act twenty two sub clause B అలాగే రెడ్ విత్ ఎయిట్ సి సంబంధించి సెక్షన్స్ కింద నార్సింగ్ పోలీసులు అరెస్ట్ చేసి వీరిని రిమాండ్ తరలించారు. ఇక మాదాపూర్ పోలీసులకు ఒక విశ్వసనీయ సమాచారం అందింది. గోవా నుండి ఎం ఎండిఎంఏ డ్రగ్స్ హైదరాబాద్ కి షిప్పింగ్ ద్వారా వచ్చాయి. అది ఒక అపార్ట్మెంట్ లో వీరు స్వీకరిస్తున్నట్లుగా వెంటనే మాదాపూర్ పోలీసులు రైడ్ చేసినప్పుడు కోకాపేట ఒక అపార్ట్మెంట్ లో టాలీవుడ్ హీరో ప్రేయసి బ్యాగ్ లో లభించింది. ఆమె ఎందుకోసం డ్రగ్స్ డ్రగ్స్ ఇక్కడ తీసుకురావడం జరిగిందని ప్రశ్నిస్తే అది కన్జ్యూమ్ చేయడానికే తీసుకొని వచ్చానని చెప్పింది. అలాగే గోవా నుండి వీరు షిప్పింగ్ ద్వారా అంటే ఎవరు డ్రగ్స్ చేతులు మారాయి, అలాగే వీరు ఏ విధంగా తీసుకున్నారు, అలాగే ఈవెంట్స్ ఎక్కడెక్కడ చేస్తున్నారు, దీని వెనుక ఏంటనే మాత్రం ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేస్తారు. అయితే ఆ టాలీవుడ్ హీరో ప్రేయసికి సంబంధించిన ల్యాప్టాప్ అలాగే మొబైల్ ఫోన్ ప్రస్తుతం పోలీసులు సీజ్ చేశారు. దానంతా కూడా కాల్ డేటా ఆధారంగా పోలీసులు ప్రశ్నిస్తా ఉన్నారు. ఇంకా వీరి వెనుక ఎవరు ఉన్నారు, ఎక్కడ నుండి తీసుకొచ్చారు, అలాగే ఇక్కడ నుండి కేవలం కన్జ్యూమ్ కోసమేనా లేదంటే బిజినెస్ పరంగా వీరు డ్రగ్స్ తీసుకొచ్చారని మాత్రం ప్రస్తుతం తెలియాల్సిన అవసరం ఉంది. పోలీసులు మాత్రం ఎన్డీపీసీ ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తారు.
Right, thank you Kiran.